Ram Ram friends, Marwadi go back, మార్వాడీల మీద యుద్ధం అనుకుంటూ కొన్ని కమ్యూనిస్ట్ urban నక్సల్ల టీవీ ఛానళ్ళు, ముఖ్యంగా తొలి వెలుగు రఘు ఇంకా ఎంఐసి టీవీ వాళ్ళు మొదలుపెట్టారు.
Panipuri go back, Pani Pan Parag go back, Marwadi go back.
ఎందుకు ఇదంతా? ఒక ఆయన ఎవరో కారు అడ్డుగా ఉంది పక్కకు తీయి అన్నందుకు ఆ సదరు ఇంకో వ్యక్తి దబాయించి మాట్లాడి గొడవ చేశాడట. అంతే మ్యాటరు. అదేంటి చిన్న విషయానికి మొత్తం మార్వాడీస్ని అసహించుకొని ద్వేషం నింపడం దేనికి? వాళ్ళని మన రాష్ట్రం నుండి తన్ని తరిమేయాలి అనడం ఏంటి అనుకుంటున్నారు కదా. ఈ ఘటనలో ఆ మార్వాడి గొడవ చేసింది, బెదిరించింది ఒక దళితుడిని. అంతే, ఫేక్ అంబేద్కరిస్టులు, ఎర్ర బొద్దింకలు, వాళ్ళ టీవీ ఛానళ్ళు టూల్ కిట్ యాక్టివేట్ చేసేసి మొత్తం మార్వాడీస్ మీద విషం చిమ్మేస్తున్నారు. కుక్కకి బొక్క దొరికినట్టే అయ్యింది. విషం నిండిన పాటలు రాసేస్తున్నారు. ఇద్దరి మధ్యన జరిగిన సంఘటనని మొత్తం ఒక కమ్యూనిటీ మీద, మార్వాడీస్ మీద ద్వేషంగా మార్చేశారెందుకు? ఎందుకంటే మార్వాడీస్ దైవభక్తులు. షాపుల్లో ముందు వాళ్ళు నమ్మిన దేవుడికి ఆరతి ఇచ్చి కానీ ఆ రోజు వ్యాపారం మొదలు పెట్టరు. గోసేవకులు, ఏ పూజ అయినా గణేష మండపాలైనా ముందు ఉండేది వాళ్ళే. సో అలాంటి వాళ్ళని దూరం చేయాలి హిందువులకి. అంటే ఏం చేయాలి? ఉందిగా బ్రేక్ అండ్ రూల్ పాలసీ. హిందువులను విడదీయాలి, విభజించాలి. మన వ్యాపారాలు మార్వాడీస్ చేతిలోకి వెళ్ళిపోతున్నాయి, మన మీద పెత్తనం చేస్తున్నారు అనుకుంటూ మొదలుపెట్టారు. మరి ప్రతి వ్యవస్థలో కుల వృత్తులలో అబ్దుల్లాస్ వచ్చేశారు, రోహింగ్యాలు వచ్చేశారు, గంగాపుత్రులు చేసే పనులు, క్షవరం పనులు, కమ్మరి వాళ్ళు చేసే పనులు, కటిక వాళ్ళు చేసే పనులు, ఇలా ప్రతి కుల వృత్తులలో ఉన్నది ఎవరు ఈ రోజున? ఐకియాలు, డీమార్ట్లు, లూలు మాల్స్ వేరే దేశాల వాళ్ళు వచ్చి పెట్టుకోవచ్చు, కానీ మన దేశం వాళ్ళు వేరే రాష్ట్రాల్లో వచ్చి వ్యాపారం చేసుకోవద్దంటారు. బంగ్లాదేశ్, మయన్మార్, పాకిస్తాన్ లాంటి శత్రు దేశాల నుండి వచ్చిన రోహింగ్యాలు అన్ని వ్యాపారాల్లో దూరిపోయారు. వారి గురించి ఎన్నడైనా వీడియో తీశారా? గో బ్యాక్ విదేశీ రోహింగ్యా అనే దమ్ము లేదు, కానీ ఈ దేశవాదిని గో బ్యాక్ అనడం దేశ వ్యతిరేకం కాదా? మన తెలుగు వాళ్ళు అనేక చోట్ల వ్యాపారం చేసుకోవట్లేదా? వాళ్ళు అలానా అంటే ఇది వేర్పాటువాదం కాదా? దేశద్రోహం కాదా? నిత్యం దేశంలో ఏదో చిచ్చు పెట్టాలని చూస్తూనే ఉంటారు. ప్రాంతం అంటారు, కులం అంటారు, భాష అంటారు. ఇప్పుడు మార్వాడీల మీద పడ్డారు. వీరి వెనక ఎవరు ఉన్నారు, ఎవరు నడిపిస్తున్నారు నేను ప్రూవ్ చేస్తా కాసేపట్లో. దీని వెనక ఎవరు ఉన్నారో వినండి. వేములపల్లి రమేష్ కుమార్ ఏమంటున్నాడు? నేను ఎప్పటి నుంచి అనుకున్నా ఈ మార్వాడీల మీద నుంచి ఒక విప్లవం లేవాలని, దాన్ని సపోర్ట్ చేసేవారు లేరు. మన తెలంగాణ వాళ్ళు కోడి బుర్రలు, ఎవరిని పడితే వాళ్ళని ఆదరిస్తారు, అందరినీ పెంచి పోషిస్తారు, మార్వాడీలు ఆస్తులు సంపాదించుకుంటున్నారు, తెలంగాణ వాడు అడుక్కు తింటున్నాడు. ఇప్పటికైనా ఇలాంటి దేహ ద్రోహులందరినీ తరిమేయాలి వాళ్ళ ఊర్లకి.
ఎవడెవడిని తరిమేయాలి? ఎవడు ఉచితాలకి పోయి ఓట్లు వేశాడు? మాకు అన్ని ఉచితాలు కావాలి, ఏంటి బద్దకస్తులం కావాలి, పడుకోవాలి, లేజీగా ఉండాలి, చేతిలోకి డబ్బులు రావాలి, పని చేయొద్దు, కష్టపడద్దు. వేరే వాడు వచ్చి కష్టపడితే సొమ్ము వెనకేసుకొస్తుంటే కడుపు మండిపోద్ది. పోనీ వీడేమన్నా హిందువా అంటే ఒక్కసారి ప్రొఫైల్కి వెళ్ళి చూద్దామా? ఏమనుకుంటామని హిందూ చెప్తున్నాడు, తోటి హిందూ చెప్తే విందాం అని అనుకోవచ్చు మీరు. ప్రొఫైల్ చూస్తే పాకీ రాజ్, ప్రకాష్ రాజ్, పప్పు ఖాన్ మద్దతుదారు. అంటే హిందువులు నిర్మూలించాలి, హిందూ హింసకే అనే వాళ్ళని వెనకేసుకొచ్చేవాడు. దేశ విచ్ఛిన్నకర శక్తి కాకపోతే ఏం చేస్తాడు ఇలాంటి పో కామెంట్లు పెట్టకపోతే? ఎవడు ద్రోహి, మార్వాడియా వీడా? సుంకా వినయ్ కుమార్, వామ్మో బీజేపీ కానీ మన తెలంగాణలో అధికారంలోకి వస్తే మార్వాడి, యూపీ, బీహార్ కొడుకులు రెచ్చిపోతారు. చూస్తే ఎవరు తెలుసా? ఫేక్ బియ్యం బ్యాచ్, రైస్ బ్యాగ్ కన్వర్ట్లు. చూసారా, హిందువుల పేర్లు పెట్టుకుని హిందువుల నటిస్తూ హిందువుల చలామణి అవుతూ ఇలాంటి కామెంట్లు పెడితే ఈ ఇంకొక హిందువు చూసి అరే మన హిందూ చెప్తున్నాడు అని చెప్పి కొంచెం మాట వింటాం కదా. ఇది వీళ్ళ టాలెంట్. ఇంకా కొన్ని ఆని ముత్యాలు ఉన్నాయి, నేను మీకు చూపిస్తాను. షేక్ కాసిం, తెలంగాణ ఏర్పడగానే ఉద్యమం మొదలు పెడితే బాగుండేది. ఎవడి మీద? ఎవరి మీద? మార్వాడీల మీదనా? Mehmood Akbar, Rajasthan go back. Amirullah Khan, Marwadi Indian షైతాన్. భవిష్యత్తు బాగుండాలంటే మార్వాడిని రాష్ట్రం నుండి బహిష్కరించాల్సిందే. ఇది ఒక ఉద్యమంలోనే రావాలి. అహ్మద్ ఏమంటున్నాడు? I'm with you bro. Mohammed Wahid Khan, very good, ఇలాంటి రెవల్యూషన్లు రావాలి. సయ్యద్ ఆరిఫ్, యూపీ బిహారీలను కూడా తరిమి పంపించాలి, అప్పుడే మన యువతకి మంచి భవిష్యత్తు ఉంటుంది. ప్రపంచం మొత్తం ఒకే మతానికి సంబంధించిన వాళ్ళు విధ్వంసం సృష్టిస్తూనే ఉన్నారు, విగ్రహాలు ధ్వంసం చేస్తూనే ఉన్నారు, నాశనం చేస్తూనే ఉన్నారు. లవ్ జిహాద్ పేరిట ఆడపిల్లలకు రేట్ కార్డ్స్ ఫిక్స్ చేసి పెళ్లి చేసుకుని లక్షలు లక్షలు తీసుకుంటూ వాళ్ళ గర్భాశయాలను అమ్ముకుంటున్నారు. మొన్నటికి మొన్న ప్యాంట్లు విప్పి హిందూహే ముస్లిమే అని అడిగి ప్రాణాలు తీస్తే, బంగ్లాదేశ్లో హిందువులను ఈడ్చి ఈడ్చి ప్రాణం తీస్తుంటే ఏ రోజు ఏ ఒక్కసారి అలా చేయడం తప్పు అన్నారా వీళ్ళు? అలా అనడం పక్కకు పెట్టండి. ఉగ్రవాదానికి రాక్షసత్వానికి మతం లేదు అని వెనకేసుకొచ్చే వీళ్ళు ఈ రోజు నా ఒక్కడు గొడవ పడితే మొత్తం మార్వాడీల మీద ఇంత ద్వేషం చిమ్ముతున్నారు ఎందుకని? అక్కడ బాధితుడేమన్నా అబ్దుల్లానా, లేకపోతే జోసెఫా? ఒక పక్క మిషనరీస్, ఇంకోవైపు ముల్లాలు, అండ్ లాస్ట్లీ మ్యాక్స్ ముల్లర్ ఆరాధ్యులు కమ్యూ నికృష్టులు ముగ్గురు. ఈ త్రీ ఎమ్స్ కలిసి హిందువుల మీద టూల్ కిట్ యాక్టివేట్ చేస్తే నిజానిజాలు తెలుసుకోలేక వంత పాడుతున్నారా హిందువులు కన్ఫ్యూజ్డ్ సెక్యులర్లు? వీళ్ళెవరూ ఏనాడు ఉగ్రవాదానికి మతం ఉంది అని గొంతెత్తి అరవలేకపోయారెందుకు? వీళ్ళెవరూ భారత్లో అక్రమంగా దూరి ఉంటున్న రోహింగ్యాలు, అక్రమ వలసదారులు నా దేశం నుండి వెళ్ళిపోవాలి, వాళ్ళని మనం తరిమి కొట్టాలి అని అనలేదు ఎందుకని? Go back Rohingya, go back Bangladeshi, go back Pakistani అని ఉద్యమం చేద్దామని ఒక్కనాడైనా అన్నారా?
తొలి వెలుగు వాళ్ళు ఈ కమ్యూ నికృష్ట బ్యాచ్ ఎప్పుడైనా రోహింగ్యాస్ మీద వాళ్ళకి ఆధార్ కార్డులు ఇప్పించి కాంగ్రెస్ మమతా బెనర్జీ ప్రభుత్వం మీద కథనాలు చేసి జనాలకు నిజాలు తెలియచేసిందా? డిబేట్లు పెట్టిందా? ఉద్యమాలు చేసిందా? మన గుళ్ళు కూలగొడుతుంటే, మన బిజినెస్లను ఆక్రమించుకుంటుంటే, మన ఆడపిల్లలను లవ్ జిహాద్ పేరుతో నాశనం చేస్తుంటే వీళ్ళెవ్వరూ ఏనాడు protect Hindu girls, protect Hindu temples అని నినాదాలు ఎందుకు చేయలేదు? ఒక షాప్కి వెళ్ళి నువ్వు విగ్రహాన్ని ఆరాధించే కాఫీర్ గాడివి అని ఒక అబ్దుల్లా అంటే మొత్తం ముస్లిం సమాజం మీద ఆ తప్పును ఎందుకు నెట్టలేకపోయారు ఆ రోజు? ఇదే టీవీ ఛానల్స్, ఇదే కమ్యూనిస్టులు. అప్పుడే ఎందుకు ఇదే ఉద్యమం మొదలుపెట్టి go back Pakistani Abdullahs, go back Hindu haters అని అనలేకపోయారు? ఎందుకంటే త్రీ ఎమ్స్ ఒకే గూటి పక్షులు, దేశ విద్రోహులు, దేశ విచ్ఛిన్న శక్తులలో పావులు కాబట్టి. ఏం చేశారు మార్వాడీలు? గుళ్ళు కూలకొట్టారా? విగ్రహారాధికులు కాఫీర్లు వాళ్ళని పైకి పంపిస్తే జన్నత్కి పోతామన్నారా? ప్యాంట్లు విప్పి చూసి ప్రాణం తీశారా? ఆ మోడీకి చెప్పుకోపో అని అమ్మాయిలు పంపించారా? అమ్మాయిలను పెళ్లి చేసుకుని ఐసిస్ ఉగ్రవాదులకి అమ్మేశారా? లేదు. దైవాన్ని ఆరాధించే వాళ్ళు దైవభక్తులు, శాకాహారులు. చాలు కదా ఈ రీజన్స్. వాళ్ళని తరిమేసేయాలి. వీళ్ళు హిందూ ద్రోహులు అయిపోతారనమాట. ఏ వాళ్ళు భారతీయులు కారా? అసలు అట్లా అనుకుంటూ పోతే ఏ జిల్లా వాడు ఆ జిల్లాలోనే వ్యాపారం చేసుకోవాలి, ఏ సిటీ వాడు ఆ సిటీలోనే వ్యాపారం చేయాలి, ఏ ఊరి వాడు ఆ ఊరిలోనే వ్యా వ్యాపారం చేయాలి అని అందామా? ఇలాంటి ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టుకుందామా? అలాంటి ఏ రాజకీయ నాయకుడు వాళ్ళ సొంత జిల్లాలో సొంత నియోజకవర్గంలోనే పోటీ చేయాలి అందామా? వేరే దగ్గర చేయొద్దు అని చెప్దామా? అరే మన దైవాన్ని నమ్మని వాళ్ళు మన గుళ్ళ ముందు కూర్చొని ఉమ్మేసి పువ్వులు అమ్మినప్పుడు వీడెవ్వడూ మాట్లాడలేదు. ఉమ్మేసిన భోజనం అమ్మితే ఎవ్వడూ మాట్లాడలేదు. మా దేవుడికి ఉమ్మేసిన పువ్వులు మాకు వద్దురా అని మనమే గొంతెత్తి మాట్లాడామనుకోండి, మైనారిటీస్ ఇన్ అటాక్, ఈ దేశంలో ప్రజాస్వామ్యం చచ్చిపోయింది, మైనారిటీస్ ఇన్ డేంజర్ అని కోడై కూస్తారు. ఇదే హైదరాబాద్లో ఒక దళిత అబ్బాయి అబ్దుల్లా అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అబ్దుల్లాలు నడి రోడ్డు పైన ప్రాణాలు తీస్తే ఏం చేశారు? వీళ్ళ బహుజన వాదం, దళిత వాదం ఎక్కడికి పోయింది? ఒక టోపీ పెట్టుకున్న వాడు వాడు తప్పు చేస్తే ఒక హిందువు కానీ ఇంకెవరైనా కానీ ప్రశ్నిస్తే వంద టోపీలు వస్తాయి అక్కడికి, వచ్చి కొడతారు, మాట్లాడరు కూడా. ఆ రోజు ఏ టీవీ ఛానల్స్, ఏ యాంకర్లు అమ్ముడుపోయిన బ్యాచ్ బాధితుడి వైపు నిల్చోలేదే. Make in India, made in India అనరు. మీకు మేక్ ఇన్ పాకిస్తాన్, బంగ్లాదేశే కావాలి, మేడ్ బై రోహింగ్యాసే కావాలి, అంతేనా? వీళ్ళ ఎజెండా హిందువుల్ని కులాల వారీగా చీల్చడం, ప్రాంతాల వారీగా చీల్చడం, సాధు స్వభావులపైకి ప్రాంతీయవాదంతో రెచ్చగొట్టి దాడులు చేయించడం. ఇదివరకు బ్రాహ్మణులపైకి ఇట్లా రెచ్చగొట్టారు, ఇప్పుడు మార్వాడీలపైన చేస్తున్నారు. హిందువులు ఎక్కడ కలిసికట్టుగా ఉంటారో అని వీళ్ళ భయం. కుటుంబ వ్యవస్థని నాశనం చేశారు, ఉమ్మడి కుటుంబాలని నాశనం చేశారు, దేవాలయాలు, గురుకులాలు నాశనం చేశారు. ఇప్పుడు ఇలా మార్వాడీస్ మీద పడ్డారు, గో ఆరాధికుల మీద ఏడ్చి చస్తున్నారు. పక్క దేశాల నుండి వచ్చిన వారికి ఆధార్ కార్డు ఇస్తారు, ఓటు హక్కు ఇస్తారు, సొంత దేశంలో వ్యాపారం చేయడం మాత్రం తప్పు అన్న అంటున్నారు. వీళ్ళ కుట్రలో భాగం కాకుండా సంఘటితమై ఉండి ఇలాంటి ఎర్ర బొద్దింకలను తరిమి కొడదాం. సంఘ విద్రోహ శక్తుల చేతిలో పావుల్లా మారకుండా ఉందాం. ఐక్యతే మన బలం. Let's stand with our own Hindu Marwadi families. జై భారత్, జై హింద్.